హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
తోట.
మేమైతే ఈరోజు తోటలోకి చెట్లు నాటుదాం అనేసి నర్సరీకి వచ్చామన్నమాట. ఇందులో అయితే రకరకాల చెట్లు ఉన్నాయి. ఎన్ని రకాలంటే అమ్మో సుమారుగా 4000 రకాలైనా ఉన్నాయి, అన్ని ఉన్నాయన్నమాట. మేము వచ్చేసి ఏ కొన్నామని చూస్తున్నాను. మా ఆయన అయితే చూస్తుంటే నేనైతే వీడియోస్ అన్ని తీసుకుంటున్నాను, బాగున్నాయి కదా అని. నీకు ఇంకేం పని లేదా, పని పాట లేదా అనుకుంటున్నాడు అనమాట. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం కదా, నా పిచ్చి నాకు ఆనందం, ఆయన పిచ్చి ఆయనకు ఆనందం. అసలు చెట్లు చూస్తుంటే భలే ఉన్నాయి. అసలు సోకు చెట్లు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి, బాగున్నాయి కదా. అవైతే అక్కడ పనిచేసామన్నమాట. మేము వచ్చేదానికి చెట్లకు అన్నిటికీ నీళ్ళు పట్టేస్తుంది. ఇదిగో ఇవి అయితే ఇవి చూసారా, కలర్స్ కలర్స్ హ్యాంగర్స్ అనమాట. మన ఇంటికి ముందు ఎట్లంటే కొత్తిమీర నాటుకోవడానికి, పుదీనా, మెంతాకు నాటుకోవడానికి బాగుంటాయి. ఇవన్నీ కొంచెం పెద్ద చెట్లు, ఇవన్నీ కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇవి నాటితే మటుకు ఏంటో పాములు అందుకు ఇంటి దగ్గరికి రావంట. అంటే పాము తిని ఉంటుంది అనమాట, దానిపైన పొట్టులాగా కొంచెం సరలు సరలు. ఈ వీడియో తీసేటప్పటికి ఆయన ఏమో మందు కొడతాడు అనమాట చెట్లకు. మా వాడిని పిలుచుకొని పోయినాము. నా సావు చూడండి, వాడు ఆడిపోయి ఆ మందు కాడ పోతాడు. అయిపోయి ముందే పవర్ఫుల్ చెట్లకు కొట్టేది, జాగ్రత్త చూసుకోమంటే నీళ్ళు పడుతుంటే మా వానికి దీంట్లోకి వేయించుకొని ఇంకా చెట్లకు నీళ్ళు లేరా నువ్వు కూడా అని చెప్తూ ఉన్నాను నేనైతే.
బెయ్. వచ్చానండు.
ఏందో చెట్టు చూడండి, ఈ మొక్క అంతా డిజైన్ డిజైన్ లాగా ఎంత బాగుందో చూడ. దీని మొక్క పేరు ఏదో చెప్పాడు కానీ నాకైతే ఏం గుర్తులేదు. మీకు ఒకవేళ ఎవరికైనా తెలిసింటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అసలు చూడడానికైతే బరకులు బరకులు ఉంది, కానీ అదైతే డిజైన్ లాగా ఉందన్నమాట బాగా. ఈ మొక్క నేను ఎప్పటికీ అసలు చూడలేదు, ఎప్పుడే కానీ చూడలేదు. వీళ్ళైతే ఎరువు అంతా ఎదుగో ఇక్కడంతా వేసినారనమాట. ఇవంటే తీసి కొద్ది కొద్దిగా వేస్తారు. నల్లది ఎరువు, ఎర్రమట్టి అంతా కలిపి. ఈ హ్యాంగర్స్ మాత్రం నాకు భలే నచ్చాయి. పులివెందుల ఎవరన్నా తీసుకున్నారు అంటే సిండికేట్ బ్యాంక్కి బ్యాక్ సైడ్ ఉంది అనమాట ఈ నర్సరీ. ఎవరన్నా విజిట్ చేస్తారేమో చేయండి. మరువ మొక్కలు ఇవన్నీ చాలా రకరకాలు ఉన్నాయన్నమాట.
బరువు ఉందిలే. దాంట్లో అంటే పెట్టు, వాడి చెట్లకు నీళ్ళు ఎత్తాడంట. పైపులు అంటే పెట్టు, వెనకమ్మ తెచ్చాడు. అక్కడ రావద్దు.
మేమైతే జామ చెట్టు, పనస చెట్టు, అవేంటిది అవకాడో చెట్టు, దానిమ్మ చెట్టు ఇవన్నీ తీసుకున్నామన్నమాట. వీళ్ళైతే ఇంకా బండిలో పెట్టిస్తున్నారు. జస్ట్ అందరూ సపోర్ట్ చేయండి.